ఏ బంగ్లా బచ్చగాలే ఓ 4 వికెట్లు తీసేకల్లా ఇండియా పని అయిపోయింది, మ్యాచ్ మ్యాచ్ అనుకున్నారు. నీ యాల్ది బంగ్లా నాయలను ఒకరొకరిని తట్టి పిచ్చ చూపించిన బ్యాటింగ్తోన. మరి నాగిన్ డ్యాన్స్ ఏడబడతారా ఏగుద్దు, అసలే మా ముందర ఏగుద్దు, మా ముందర ఏస్తే పంపి కాబట్టి చెప్ప గ్రౌండ్ చుట్టుముట్టు తిప్పుతాం. మళ్ళా ఇట్లా కొట్టిన సిక్స్లు పోలరు. నా బ్యాటింగ్కి షాక్ అయ్యి షేక్ అయ్యారు అంతా నాయలు బంగ్లా వాళ్ళంతా. ఇక నేను చెప్పాకలా చెడ్డీలు వేసినప్పటి నుంచి ఆ బ్యాటింగ్ బాలింగ్ చేస్తున్నా. బాల్ బొంగరంలాగా ఎట్లా తిప్పాలో తెలుసు, బ్యాటింగ్లో రన్స్ ఎట్లా కొట్టాలో తెలుసు. ఇక బంగ్లా బౌలర్లు 2020లో చూసిన అట్లా ఉంటారని, ఈ 2024 సంకలు వేసుకొని పిసుకుతా ఒక్కరొకరిని బౌలర్లు అందరినీ. నేను బ్యాట్మెన్ అయిపోయినా. ఈ నెంబర్ ఇట్లా ఆడుతున్నా కానీ టీఎన్పిఎల్లో టాప్ బ్యాటర్ నేనే. గసొంటిది బంగ్లోళ్ళు మ్యాచ్కు ముందు ఇండియాని ఓడిస్తాం, సిరీస్ గెలుస్తాం అన్నారు. అంతేకాక మాకు భయపడి 2 టెస్ట్ మ్యాచ్లకు 2 టీంలు సెలెక్ట్ చేసిర్రు ఇండియా వాళ్ళు అన్నారు. గదేం లేదు. ఇప్పుడు ఏమైంది, ఇక నేను జడ్డు ఇద్దరం కలిసి జోపినాం ఇద్దరిని, ఇక బంగ్లోళ్ళందరినీ. ఇక మడత పెట్టినాం. ఇక రెండో రోజు మాత్రం సుక్కలు చూపిస్తాం. ఇక ఫస్ట్ మ్యాచ్ అయితే మేమే గెలుస్తాం సింపుల్.